అందరికీ నమస్కారం. మరి ఈ నెల 7వ తారీఖున అక్రమంగా గోవులను హిందూపూర్ ఏరియాకు తరలిస్తుంటే గిద్దలూరు పట్టణ అధ్యక్షుడు అప్పిశెట్టి శేఖర్ గారి ఆధ్వర్యంలో మరి తెల్లవారుజామున వాళ్ళ కంటైనర్ను ఇక్కడ మేము పట్టుకోవడం జరిగింది. దాంట్లో మరి 89 గోమాతలు ఉన్నాయి. మరి వాటి తీసుకెళ్ళి మరి కేసు పెట్టి దాన్ని కోర్టులో సబ్మిట్ చేస్తే సిఐ గారి ఆధ్వర్యంలో మరి మార్కెట్ యార్డ్లో ఈ 25 రోజుల నుంచి ఆ గోవులను అక్కడే ఉంచి సంరక్షణ చేస్తూ ఉన్నారు. మరి ఈ మధ్యకాలంలో వర్షాలు పడి మరి అక్కడ ఉన్న గడ్డి కూడా మరి తినడానికి వీలు లేక గోవులు ఇబ్బంది పడుతూ ఉంటే స్థానిక బీజేపీ నాయకులు, అలాగే స్థానికంగా ఉన్న మరి ఇతర పెద్దలు, గో సంరక్షణ మరి కమిటీ ఇలాగా ఏర్పడి మరి ఆ గోవులకు గ్రాసం తెప్పించడం జరిగింది. అలాగే మరి ఇక్కడ మనకు గిద్దలూరులో ఉన్న వెటర్నరీ డిపార్ట్మెంట్ నుంచి మరి వెటర్నరీ డాక్టర్స్ కూడా వచ్చి వాళ్ళు ఎంత నీచాతి నీచంగా మరి ఆ గోవులను కుక్కి వాటి కాళ్లకు మూతులకు మరి తాళ్లతో కట్టి మరి తీసుకెళ్లడం జరిగింది. మరి ఆ సందర్భంగా అవన్నీ కూడా ఇంజ్యూర్ అయ్యి దెబ్బలతో మరి చాలా వరకు అనారోగ్యం పాలయ్యి అందులో మరి చాలా ఇబ్బంది పడుతున్న సందర్భంలో మేము వెళ్ళి సహాయం కోరిన వెంటనే మరి ఇక్కడ ఉన్న వెటర్నరీ డాక్టర్ గారు స్పందించి మరి దానికి వైద్యం చేసి అక్కడున్న గోవులన్నింటిని సంరక్షణ చేసినందుకు ఆయనకు మరి ఈరోజు కృతజ్ఞతా భావంగా మరి ఇక్కడికి వచ్చి సన్మానించుకోవడం జరుగుతూ ఉంది. ఈ మధ్యనే మరి కోర్టులో కూడా రిలీజింగ్ ఆర్డర్ ఇచ్చినారు. మరి ఎక్కడైనా ఒక మంచి గోశాల ఉంటే ఈ గోవులన్నింటిని కూడా అక్కడికి తరలించడానికి మేము కూడా మా వంతు 2-3 రోజుల్లో మరి సంబంధిత రిజిస్టర్ గోశాలలను సంప్రదించి మరి అక్కడికి తరలించి ఈ గో సంరక్షణ భారాన్ని గిద్దలూరు బీజేపీ ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఇక్కడ ఉన్న ప్రతి కార్యకర్త నాయకులు సహకరించినందుకు, అలాగే వెటర్నరీ డిపార్ట్మెంట్ పశు వైద్యశాల డిపార్ట్మెంట్ వారిని, డాక్టర్లని అందరినీ పేరు పేరున మనస్ఫూర్తిగా మరి ఈరోజు అభినందిస్తూ మరి ఈ సన్మాన కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున బీజేపీ నాయకులకు నమస్కారం తెలియజేస్తూ సెలవు.